అందరికీ నమస్కారాలు. ప్రియతమైన సోదర సోదరి మనులారా, 75వ గణతంత్ర దినోత్సవ వేడుకలకు విచ్చేసిన ప్రజాప్రతినిధులకు, అతిథులకు, సిబ్బందికి మరియు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకి హార్దిక శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రూపొందించిన రాజ్యాంగం ప్రపంచ దేశాలకు ఆదర్శంగా నిలిచింది. దేశ భక్తులందరికీ అలాగే స్వేచ్ఛకై తిరుగుబాటు చేసిన త్యాగధనులు అల్లూరి సీతారామరాజు గారికి, కుమ్రం భీం వంటి వారు మనకు ఆదర్శప్రాయంగా ఉండాలని వారికి జోహార్లు అర్పించుచున్నాను. మరియు మహనీయులు ఆశయాలు, త్యాగాల స్ఫూర్తితో ప్రపంచ దేశాలకు మన సంస్కృతి సంప్రదాయాలు ఆదర్శంగా నిలుస్తున్నాయి. itda భద్రాచలం ఏజెన్సీ ప్రాంతంలో ప్రాచీన సంస్కృతి సాంప్రదాయాలతో జీవిస్తున్న గిరిజనులు అన్ని రంగాలలో అభివృద్ధి చెందాలనే ఆశయంతో విద్య, వైద్యం, ఇంజనీరింగ్, వ్యవసాయం, మౌలిక వసతులు, సాగునీరు, తాగునీరు, స్వయం ఉపాధి తదితర రంగాలలో సర్వతోముఖాభివృద్ధికి కృషి చేసే ప్రక్రియలో నాకు అవకాశం కలిగినందుకు ఎంతో సంతోషిస్తున్నాను. విద్య itda భద్రాచలం పరిధిలో government Ashram high school 60, government hostel 21, post matric hostel 34 మరియు గవర్నమెంట్ ప్రైమరీ స్కూల్ 233, మొత్తం 348 విద్యా సంస్థల్లో 31,960 మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. వీరికి అవసరమైన అన్ని వసతులు మరియు అవసరాలు కల్పిస్తూ ఉచిత విద్యను అందించడం జరుగుతుంది. Scholarships and batch admissions, post matric, pre matric, Ambedkar overseas Vidyanidhi and new schemes క్రింద 2023-2024 సంవత్సరంకి 17 కోట్ల 61 లక్షలు ఖర్చు చేయబడింది, విద్యార్థులకు అందించడం జరిగింది. మరియు 115 గిరిజన విద్యార్థులకు ప్రైవేట్ స్కూల్స్ నందు 3, 5, 8 తరగతులకు అడ్మిషన్స్ ఇప్పించుట జరిగినది. స్పోర్ట్స్ స్కూల్స్ 4 స్టేట్ లెవెల్ క్రీడా పోటీలో 2023-24 మోడల్ స్పోర్ట్స్ స్కూల్స్ కిన్నెరసాని నందు 1656 మంది క్రీడలతో నిర్వహించడం జరిగింది. రాష్ట్ర స్థాయిలో ITDA Bhadrachalam zone second overall championship సాధించడం జరిగింది. ఎస్ఎస్సి రిజల్ట్స్ 22-23 విద్యా సంవత్సరంలో government ashram high schools hostels best available schools నందు 75% రిజల్ట్ సాధించడం జరిగింది. వికాసం స్కూల్ 40 మంది వివిధ రకాల అంగ వైకల్యం గల విద్యార్థులతో సరిపడు సబ్బందితో అన్ని సదుపాయాలతో నిర్వహించుట జరుగుతున్నది. స్పెషల్ స్టడీ మెటీరియల్ గిరిజన విద్యార్థులకు మ్యాథమెటిక్స్ అండ్ ఇంగ్లీష్ భాషా నైపుణ్యం పెంపుదల వేదిక్ బుక్స్ తయారు చేసి విద్యార్థులకు అందించడం జరిగినది. అలాగే 3 క్లాస్ నుండి 9 క్లాస్ వరకు విద్యార్థులకు సాధన బుక్స్ మరియు 10 క్లాస్ నందు బెటర్ రిజల్ట్స్ సాధించుట కొరకు ఎక్స్పీరియన్స్ టీచర్లను ప్రతి సబ్జెక్ట్ నందు స్టడీ మెటీరియల్ను తయారు చేసి ప్రతి విద్యార్థికి అందించుట జరిగినది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.